హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది విజయవాడ to హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో నిమ్రా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఇబ్రహీంపట్నంలో సేల్కి వచ్చింది. 1 ఎకరం 28 సెంట్ల ల్యాండ్, అంటే 6150 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. మనకి ఇప్పుడు గజం బ్యాంక్ ఆక్షన్లో కేవలం 5200 రూపాయలకి సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇది స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.